ఎప్పుడైతే తెల్లవారవుతుందో ఆ సయ్యదా ఫాతిమా వారు అంటే ఖాదర్ వలీ వారి యొక్క తల్లి ఆయన కుమారుని పాలు పెట్టడానికి తీసుకువెళ్తుందో ఆయన యొక్క కుమారుడు అయిన ఖాదర్ వలీ వారు పాలు తాగడం లేదు, మొహాన్ని తిప్పుకుంటున్నారు, ముఖాన్ని అటు ఇటు తిప్పుతున్నారు, కానీ ఆయన పాలు తాగడం లేదు. అల్లాహు అక్బర్. 7 నెలల బాబు పాలు తాగడం లేదు. పొద్దున అయింది, పాలు తాగడం లేదు. జొహర్ యొక్క సమయం అంటే మిట్ట మధ్యాహ్నం అయింది, అయినా సరే కుమారుడు పాలు తాగడం లేదు. తల్లి ఒత్తిడికి గురైపోయింది, టెన్షన్ లోకి వచ్చేసింది. ఎందుకంటే 7 నెలల కుమారుడు ఒకవేళ తల్లి పాలతో దూరం ఉన్నట్లయితే అతడు మరణిస్తాడు, ప్రాణాలు కోల్పోతాడు. ఆ యొక్క సమయంలో ఆమె దిగులు చెందుతుంది. బాబు పాలు తాగు అంటే అయినా సరే బాబు పాలు తాగడం లేదు. సోదరులారా, సోదరి మల్లారా, అసలు యొక్క సమయం వచ్చింది, అయినా సరే పాలు తాగడం లేదు. అల్లాహు అక్బర్. ఎప్పుడైతే మగ్రిబ్ యొక్క సమయం దగ్గర పడిందో ఆ సమయంలో ఖాదర్ వలీ వారు ఏడవడం మొదలు పెట్టారు. ఆ సమయంలో అర్థం అయిపోయింది ఫాతిమా వారికి, అదేమిటంటే రంజాన్ యొక్క నెల ఈ రోజుతో ప్రారంభం అయింది. ఎందుకంటే ఖాదర్ వలీ వారు గౌసే ఆజం వారి యొక్క సున్నత్ పైన అమలు చేస్తున్నారు. నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను, గౌసే ఆజం వారు పుట్టగానే మొదటి రోజు ఉపవాసం ఉన్నారు. ఆయన రంజాన్ నెల మొదటి తేదీ ఈ ప్రపంచంలో అడుగు పెట్టారు. రంజాన్ నెల మొదటి తారీఖు నుంచే గౌసే ఆజం వారు ఉపవాసం ఉన్నారు. ఆయన యొక్క మనవడు చూడండి, 7 నెలల వయసులోనే ఆయన మొదటి రోజు ఉపవాసం ఉంటున్నారు రంజాన్ నెల యొక్క. ఆ తర్వాత ఆమె తల్లి గ్రామంలో నివసించే వారికి చెప్పింది, నా కుమారుడు ఈ రోజు పాలు తాగలేదు, కానీ ఇఫ్తార్ యొక్క సమయం రాగానే పాలు అడుగుతున్నాడు. దీన్ని బట్టి నేను నిర్ధారణ ఇవ్వగలను, ఈ రోజు రంజాన్ యొక్క మొదటి తారీఖు. సోదరులారా, గౌసే ఆజం వారు కూడా ఉపవాసం ఉన్నారు పుట్టగానే. ఆయన యొక్క మనవడైన ఖాదర్ వలీ వారు 7 నెలల వయసులోనే ఆయన కూడా ఉపవాసం ఉండడం ఆరంభం చేశారు. దీన్ని బట్టి ఏమర్థమైంది, గౌసే ఆజం వారు కూడా ఒక పెద్ద వలి, ఆయన యొక్క మనవడైన ఖాదర్ వలి వారు కూడా ఒక గొప్ప వలి. అందుచేత ఒక కవి అంటున్నాడు, నిగాహ్ వలి మే వో తాసీర్ దేఖీ బదల్తీ హజారో కి వో తఖ్దీర్ దేఖీ.
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. నారే తక్బీర్, నారే రిసాలత్.
దాని తర్వాత ఆయన యొక్క వయసు 3 సంవత్సరాలు. ఎంతండి? 3 సంవత్సరాలు. ఖాదర్ వలీ రహమతుల్లాహ్ అలైహి వారి యొక్క వయసు ఎప్పుడైతే 3 సంవత్సరాలు అవుతుందో ఆయన ఏం చేశారంటే తల్లి గారితో కూర్చుని మాట్లాడుతున్నారు. ఆ సమయంలో ఆమె యొక్క తల్లి అయిన బీబీ ఫాతిమా వారు అనారోగ్యానికి గురయ్యారు. ఆమెకి విపరీతమైన నడుములో నొప్పి కలిగింది, ఆమె నిలబడలేకపోతుంది. ఆ యొక్క సమయంలో తన కుమారుడు అయిన ఖాదర్ వలీ వారిని పిలిచి అంటుంది, ఓ ఖాదర్, ఒక్కసారి నా మాట విను అని అంటే, ఓ అమ్మా నువ్వు చెప్పి చూడు, నీ కుమారుడు తప్పకుండా అమలు చేస్తాడు. ఆయన సమాధానం చెబుతున్నారు, ఓ అమ్మా నేనేం చెయ్యాలి అని అంటే, సోదరులారా ఆమె యొక్క అమ్మ సమాధానం చెబుతుంది, బాబు నా కోసం ఒక గ్లాసు పాలు వేడి చేసుకుని తీసుకురా.
పాలు ఉన్నాయి, వేడి చేసి ఆ పాలు నా దగ్గరికి తీసుకురా, నా యొక్క అనారోగ్యం బహుశా దూరం అవుతుందేమో. సోదరులారా, ఈ యొక్క మాటలు విన్న ఆజ్ఞ పొందిన తర్వాత పొయ్యి మీద పాలు పెట్టారు, అది కూడా కట్టెల పొయ్య. సోదరులారా, సోదరి మల్లారా, ఆ యొక్క పాలు వేడెక్కుతుంది. వేడి అయిన తర్వాత ఆ పాలుని ఎప్పుడైతే గ్లాసులు పోసారో, గ్లాసులు పోసిన తర్వాత ఆ వేడి ఆయన యొక్క చిట్టి చిట్టి చేయికి తాకింది. ఆ యొక్క వేడి పాలు పోసేటప్పుడు వేడి తగులుతుంది కదా, ఆ యొక్క వేడి ఆయన యొక్క చేయికి తాకింది. అల్లాహు అక్బర్. ఆ చేయికి తాకగానే చిన్న కుమారుడు 3 సంవత్సరాల వయసు ఆ యొక్క వేడిని సహనం చేయలేకపోయారు. ఆ గ్లాస్ ని ఆయన వదిలేశారు. ఆ యొక్క పాలు మొత్తం అగ్నిలో పడిపోయింది. కట్టెల పొయ్య మొత్తం అగ్ని లోపల పడిపోయింది. అల్లాహు అక్బర్. ఈ యొక్క దృశ్యాన్ని ఆమె యొక్క తల్లి చూస్తున్నారు. సోదరుల, ఖాదర్ వలి వారు ఎంతో పేదరికంగా గురై ఉన్నారు. సోదరుల, చరిత్ర యొక్క పుస్తకాలు ఎత్తి చూసినట్లయితే ప్రతి వలి ఎవరైతే ఈ ప్రపంచంలో అడుగు పెట్టారో, గౌసే ఆజం అయినా, ఖాజా ఆజం అయినా, ఆలా హజ్రత్ అయినా, ఎవరైనా సరే ఖాదర్ వలి వారైనా వారు పేదరికాన్ని మాత్రమే ఎంచుకున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని ఎవరి కోసం అయితే అల్లాహ్ సృష్టించాడో అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా పేదరికాన్ని ఎంచుకున్నారు. భూమి లోపల ఉన్న వజ్రాలు, అదే విధంగా బంగారం యొక్క కొండలు సమాధానం చెప్పేవి, ఓ మహాప్రవక్త వారు, మీరు ఆజ్ఞ ఇవ్వండి, మేము భూమిని చీల్చుకుంటూ మీ పాదాల దగ్గరికి వచ్చేస్తాం. అయినా సరే మహాప్రవక్త వారు పేదరికాన్ని ఎంచుకున్నారు. అయినా సరే మహాప్రవక్త వారు పేదరికాన్ని కౌగిలించుకున్నారు. ఈ సున్నత్ పైన అమలు చేస్తూ ప్రతి వలి కూడా పేదరికాన్ని ఎంచుకున్నారు. సోదరులారా, వారి ఇంట్లో ఇంకా పాలు లేవు, పాలు అయిపోయాయి. అల్లాహు అక్బర్. ఆమె తల్లి ఎంతో బాధపడుతుంది, ముఖంలో ఉన్న నవ్వు మాయమైపోయింది, దుఃఖంగా ఉంది, నిరాశ చెందుతుంది. అల్లాహు అక్బర్. ఈ యొక్క సంఘటన ఖాదర్ వలి వారు గమనించారు. తల్లి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతున్నారు. ఓ అమ్మా, నా చేయికి వేడి తాకింది, అందుచేత నేను వదిలేశాను, నన్ను క్షమించు అని అంటే ఆమె తల్లి సమాధానం చెబుతుంది, బాబు నేనైతే నేను ఏమీ అనలేదు కదా అని అంటే ఆయన సమాధానం చెబుతున్నారు, నీ ముఖంలో ఉన్న బాధని నేను గమనించగలను, నీ ముఖంలో ఉన్న దుఃఖాన్ని నేను గమనించగలను అని అంటే సోదరులారా, ఆ తర్వాత ఖాదర్ వలి వారు తల్లి ముఖంలో ఉన్న బాధని చూడలేకపోయారు, సహనం చేయలేకపోయారు. ఒక్క అడుగు ముందుకు వేసి అగ్ని దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత ఆయన యొక్క పవిత్రమైన చెయ్యి అగ్ని లోపల పెట్టారు. సోదరులారా, ఆ యొక్క సమయంలో ఆయన చెయ్యి లోపల పెట్టడమే ఆలస్యము, లోపల పడిన పాలు కూడా బయటకు వచ్చేసింది. ఇంతకు ముందు అయితే పాలలో నీళ్లు కలిసి ఉన్నాయి. ఎప్పుడైతే ఆయన చెయ్యి లోపల పెట్టారు, లోపల నుండి ప్యూర్ పాలు బయటికి వచ్చింది. ఆ పాలు తీసి ఆయన గ్లాస్ లో వేశారు. ఆ తర్వాత చిట్టి చిట్టి పాదాలతో నడుచుకుంటూ ఆయన యొక్క పవిత్రమైన చెయ్యితో తల్లికి ఇస్తున్నారు. ఓ అమ్మా, నువ్వు తాగు అని అంటే ఆమె తల్లి సమాధానం చెబుతుంది, వారి యొక్క రక్తం ప్రవహిస్తుంది, గౌసే ఆజం వారి యొక్క రక్తం ప్రవహిస్తుంది. గౌసే ఆజం వారి యొక్క రక్తాన్ని అగ్ని తాకలేదు, మహాప్రవక్త వారి యొక్క రక్తాన్ని అగ్ని తాకలేదు. సోదరులారా, ఖాదర్ వలి వారి యొక్క కరామతు చూశారా? 3 సంవత్సరాల వయసులోనే ఆయన బొమ్మలతో ఆడుకోలేదు, ఆయన అగ్నితో ఆడుకుంటున్నారు.
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. నారే తక్బీర్, నారే రిసాలత్, ఉలమాয়ে కిరామ్, నారే తక్బీర్, నారే రిసాలత్. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్, మాషాఅల్లాహ్.
దీన్ని బట్టి ఏమర్థమైంది? ఖాదర్ వలి రహమతుల్లా అలేవారు మట్టి బొమ్మలతో, ప్లాస్టిక్ బొమ్మలతో కాదండి ఆడుకుంది. ఆయన దేంతో ఆడుకున్నారు? అగ్నితో. అల్లాహు అక్బర్. సోదరులారా, ఆయన యొక్క నమ్మకం చూడండి. ఖాదర్ వలి వారి యొక్క నమ్మకం, నా శరీరంలో గౌసే ఆజం వారి యొక్క రక్తం ప్రవహిస్తుంది, ఇమామే హసన్ ఇమామే హుసైన్ వారి యొక్క రక్తం ప్రవహిస్తుంది, హజ్రతి అలీ మహాప్రవక్త వారి యొక్క రక్తం నా దేహంలో ఉంది, మరి నాకు అగ్ని ఏ విధంగా తాకుతుంది? సోదరులారా, మనము కూడా ఖాదర్ వలి వారి యొక్క అడుగు జాడలో నడుస్తున్నాం, ఆయన యొక్క పేరు తలుచుకుంటున్నాం, దువాలో ఫాతిహాలో ఆయన యొక్క వసీలా తీసుకుంటున్నాము. ఇన్షాఅల్లాహ్ మా యొక్క నమ్మకం ఏమిటంటే, ఖాదర్ వలి వారిని ఏ విధంగా అయితే అగ్ని తాకలేదో అదే విధంగా నరకం యొక్క అగ్ని కూడా ఆయన యొక్క అడుగు జాడలో నడిచే మనకు కూడా అగ్ని తాకదు ఇన్షాఅల్లాహ్. ఇది మన యొక్క నమ్మకం. సోదరులారా, సోదరి మల్లా, ఈ విధంగా ఖాదర్ వలి రహమతుల్లాహ్ అలీ వారి యొక్క జీవిత చరిత్ర చెప్పినట్లయితే రోజులు గడుచుకుంటా వెళ్తాయి, కానీ ఎప్పుడు కూడా ఆయన యొక్క జీవిత చరిత్ర బయోగ్రఫీ అనేది కంప్లీట్ కాదు. సోదరులారా, సోదరి మల్లరా, ఖాదర్ వలి రహమతుల్లాహ్ అలీ వారు జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసం చేయలేదు. ఆయన ఏం చేశారు? కరామత్ ఎందుకు చూపిస్తారు ఒక వలి అని అంటే, ఆ కరామత్ అనగా ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. ఇప్పుడు చెప్పిన కరామత్, అగ్నిలో నుండి పాలు తీయడానికి ఆయనకి ఏమిటి అవసరం, కారణం ఏమిటి అని అంటే, దీని వెనక ఉన్న రహస్యం తల్లి ముఖంలో ఆయన బాధని చూశారు, తల్లి ముఖంలో ఆయన దుఃఖాన్ని చూశారు. ఆయన యొక్క అడుగు జాడలో నడిచి మనకి ఆయన ఏం సందేశం ఇస్తున్నారు అని అంటే, జీవితంలో ఏం అయిపోయినా పర్వాలేదు, నీ వలన నీ యొక్క తల్లి ముఖంలో ఎప్పటికీ దుఃఖం అనేది రాకూడదు. కరామత్ చెప్పడం మన యొక్క ఉద్దేశం కాదండి. ఎన్నో కరామత్ ఉన్నాయి. ఖాజా గరీబ్ నవాజ్ వారు మన భారతదేశానికి వచ్చారు. ఆయన ఒక కూజాతో అనాసాగర్లో ఉన్న నీళ్ళని మొత్తాన్ని తెప్పించే ఒక చిన్న కూజలో. ఈ కరామత్ ఎందుకు చేశారు ఆయన? ఎందుకు చేశారు అని అంటే, ఆయన పైన నీరు నిషేధించాడు పృథ్వీరాజ్.
నీరు తాగద్దన్నారు, ఆయన పైన నీరు బ్యాన్ అయింది. అందుచేత నీళ్ళని రప్పించారు ఆయన దగ్గరికి. ఈ యొక్క కరమ చూసి ఎన్నో లక్షల మంది ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం పట్ల ప్రేమ కలిగించాలని వారు కరామత్ చేస్తారు. కానీ ఖాదర్ వలి వారు ఇక్కడ ఏం చేశారంటే తల్లిని ఆనంద పెట్టడానికి, తల్లిని సంతోష పెట్టడానికి ఆయన కరామత్ చేసి చూపించారు. కానీ ఈ రోజు నా తోటి యువకులారా, మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రపంచం ఏం అయిపోయినా పర్వాలేదు, కానీ తల్లిని మనం ఆనంద పెడుతున్నామా? లేదు లేదు. తల్లి ఏమైపోయినా పర్వాలేదు, ప్రపంచం మనతో ఆనందంగా ఉండాలి. తల్లి ఏమైపోయినా పర్వాలేదు, మన యొక్క మిత్రులు, మన యొక్క ఫ్రెండ్స్, మన యొక్క సర్కిల్, మన యొక్క సొసైటీ, ఇవి మనతో ఆనందంగా ఉండాలి, కానీ తల్లి కాదు. అల్లాహు అక్బర్. ఈ రోజు పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఒక మనిషి తనతో పాటు కుక్క ఉంచుకుంటున్నాడు, తనతో పాటు ఒక కుక్క పెంచుకుంటాడు. అల్లాహు అక్బర్. ఆ యొక్క కుక్క ఖరీదు అడిగినట్లయితే 40,000, 50,000, 70,000, లక్ష దాకా వెళ్తుంది. ఏమిటది? ఒక కుక్క యొక్క ఖరీదు. ఆ యొక్క కుక్కని ఎంతో ప్రేమగా, ఎంతో గారవంగా పెంచుతాడు. ఎవరు? ఒక యువకుడు ఆ యొక్క కుక్కని తనతో పాటు మంచంలో పడుకోబెట్టుకుంటాడు, తన యొక్క రెండో భార్యలాగా తనని పక్కన పడుకోబెట్టుకుంటాడు. పక్కన పడుకోబెట్టి ఎంతో ప్రేమ ఇస్తాడు. అల్లాహు అక్బర్. సోదరులారా వినండి, ఒక కుక్కని మీరు పెంచుతున్నారే, దాని యొక్క ఖర్చు ఎత్తి చూడండి, నెలకి ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది, అది ఎంత తింటుంది. అల్లాహు అక్బర్. సోదరులారా సోదరిమల్లారా, ఈ రోజుల్లో ఒక యువకుడు కుక్కని పెంచడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ తల్లిని పెంచడానికి సిద్ధంగా లేడు. తల్లిని తన దగ్గర ఉంచుకోవడానికి సిద్ధంగా లేడు. ఒక కుక్క యొక్క ఖర్చు తను మోయగలుగుతున్నాడు. ఒక కుక్కకి ఏం కావాలో అవి, స్నాక్స్ అయినా సరే, బిస్కెట్లు అయినా సరే, ఏమైనా సరే, తనకి వెజ్ అయినా నాన్ వెజ్ అయినా, తను ఏం అడిగితే అది, తనకి ఏది అవసరాలు ఉన్నాయో, తనకి మెడిసిన్స్ అయినా, తనకి ఏదైనా సరే తెచ్చి పెడుతున్నాడు. కానీ తల్లి ఒకవేళ కళ్ళజోడు యొక్క పవర్ పెరిగిందని తన కుమారుడు దగ్గరికి వెళ్ళి అడగలేకపోతుంది. తండ్రి తన యొక్క కల్జోడు యొక్క సైట్ పెరిగింది, తన యొక్క కర్ర ఎక్స్చేంజ్ చేసి మరో కర్ర కావాలి అని అడగలేకపోతున్నాడు. కానీ కుక్క యొక్క అవసరాలు తీరుస్తున్నాడు. సోదరులారా గుర్తు పెట్టుకోండి, ఏ ఇంట్లో అయితే కుక్క ఉంటుందో ఆ ఇంట్లో దేవదూతలు రారు. ఎవరైతే కుక్కల్ని పెంచుతారో ఆ ఇంట్లో సమృద్ధితో కూడిన దేవదూతలు, కారుణ్యంతో కూడిన దేవదూతలు, దయతో కూడిన దేవదూతలు, వీరు ముగ్గురు కూడా మీ ఇంట్లోకి రానే రారు. వీరు ముగ్గురు మీ ఇంట్లోకి రాకపోతే మీ సంపాదనలో సమృద్ధి ఉండదు. మీరు ఎంత సంపాదించినా వృధా అవుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకోండి. సంపాదన కావాలా, సమృద్ధి కావాలా, తల్లి పాదాల కింద ఉంది. గౌసీ ఆజం వారైనా సరే, ఖాదర్ వలీ వారైనా సరే, ఒకే ఒక మెసేజ్ ఆయన యొక్క శిష్యులకి ఇస్తున్నారు. అదేమిటంటే, తల్లి ముఖంలో ఎప్పటికి కూడా దుఃఖాన్ని తెప్పించకు, తల్లి ముఖంలో ఎప్పుడు కూడా నిరాశతత్వాన్ని తెప్పించకు. ఈ రోజు ప్రపంచాన్ని మనం సంతోష పెట్టగలుగుతున్నామే, మన యొక్క ఫ్రెండ్స్ మనం సంతోష పెట్టగలుగుతున్నాము, మన భార్య పిల్లలతో మనం పిక్నిక్ అంటూ టూర్ అంటూ వెళ్తున్నాం. వెళ్ళండి, మంచి పని, ఎంజాయ్ చేయండి. అల్లా మీకు సంపాదన ఇచ్చాడు, తప్పకుండా ఎంజాయ్ చేయండి. కానీ ప్రతి సంతోష వెనక మీ తల్లి యొక్క కృషి దాగి ఉంది. మీ తల్లి యొక్క కృషి దాగి ఉంది. తను 3 పూట్ల అన్నం తినక, తను మాంసం కూర తినక మీకు ముద్ద ముందు పెట్టింది, మిగిలితే తను తినింది. ముందు మీకు పెట్టింది, మిగిలిన తర్వాత ఏదైతే ఉందో అది తను తినింది. ఒకవేళ మిగిలకపోతే తిన్నాను అని అబద్ధం చెప్పింది. కానీ ముందు మీ సంతోషాన్ని ఆలోచించింది. అబద్ధాలు చెప్పిన తల్లి, అబద్ధాలు చెప్పిన తండ్రి మన సంతోషం కోసమే చెప్పారు. కానీ మనం ఎప్పుడు కూడా నాశనం అయిపోయిన వారు ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పలేదు. కానీ వారు ఈ రోజు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఖాదర్ వలి రహమతుల్లా అనే వారి యొక్క ప్రేమను మనం ఇచ్చిన హాజరయ్యాము, ఆయన యొక్క కరామత్ వింటున్నాము. ఈ చెవుతో విని ఈ చెవుతో వదలడం కాదు, ప్రతి కరామత్ వెనక ఒక రహస్యం దాగి ఉంటుంది. ప్రతి కరామత్ వెనక ఒక రహస్యం దాగి ఉంటుంది. ఈ రహస్యం మీ అందరికీ తెలియజేసినాను సోదరులారా. ఆ తర్వాత ఖాదర్ వలి రహమతుల్లా అలైహి వారి యొక్క వయసు 5 సంవత్సరాలు, 3 సంవత్సరాల వయసులో ఈ కరామత్ చేసి చూపించారు. ఆయన బాల్యం యొక్క విద్య ఆయన తండ్రి అయిన సయ్యద్ హసన్ కుద్సి వారి దగ్గర గ్రహించారు. సయ్యద్ హసన్ కుద్సి దగ్గర ఆయన తండ్రి దగ్గర గ్రహించారు. ఆయన తండ్రి భావించారు, ఇంకా ఉన్నతమైన విద్యను నా కుమారుడికి నేను నేర్పియాలి. ఆయన అన్నారు, బాబు ఇక్కడ నుండి దూర ప్రాంతంలో పెద్ద మత గురువు గారు ఉన్నారు, ఆయన యొక్క పేరు షేఖ్ గౌస్. ఆయన యొక్క పేరు షేఖ్ గౌస్. ఆయన దగ్గర వెళ్ళి నువ్వు విద్యని గ్రహించు. గౌసి ఆజం వారు కాదండి, షేఖ్ గౌస్. సోదరులారా సోదరి మల్లరా, ఆ తర్వాత ఆయన బయలుదేరారు విద్యను గ్రహించడానికి. ఎవరు? ఖాదర్ వలి. మనకి కేవలం కరామత్ మాత్రమే గుర్తుంటుంది, కానీ 5 సంవత్సరాల వయసులో ఊరి కాని ఊరికి పంపుతున్నారు. ఒంటరిగా బయలుదేరారు ఖాదర్ వలి వారు. తోడు ఎవ్వరూ లేరు, జేబులో డబ్బులు కూడా లేవు. పాదయాత్ర చేసుకుంటూ నడుచుకుంటూ బయలుదేరారు. అల్లాహు అక్బర్. సోదరులారా, ఎన్నో అడుగులు దాటాలి, కొండలు దాటాలి, ఎన్నో నదులు ఉంటాయి, అవన్నీ దాటుకుంటూ విద్యను గ్రహించడానికి ఆయన బయలుదేరారు. ఆ తర్వాత సోదరులారా సోదరి మల్లారా, ఖాదర్ వలి వారు వెళ్తుంటప్పుడు ఆయనకి దారిలో ఒక పెద్ద ఆయన కలిశారు. ఆయన యొక్క వయసు సుమారుగా 20 సంవత్సరాలు ఉంటుంది. ఈయన యొక్క వయసు 5 సంవత్సరాలు, ఆయన యొక్క వయసు 20 సంవత్సరాలు. ఆయన యొక్క పేరు వచ్చి షేఖ్ మొయినుద్దీన్. ఆయన యొక్క పేరు షేఖ్ మొయినుద్దీన్. ఆయన కలిశారు, ఆయనతో మాట్లాడారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నయ్య గారు అని పిలిస్తే ఈ బాబును చూసి అంటున్నారు, నువ్వు ఎక్కడికి బయలుదేరావు అని ఆయన అడిగారు. ఈయన సమాధానం చెబుతున్నారు ఖాదర్ వలి వారు, అన్నయ్య గారు నేను విద్యని గ్రహించడానికి షేఖ్ గౌస్ వారి దగ్గరికి వెళ్తున్నాను, నా తండ్రి గారు నన్ను పంపించారు అని అంటే ఆయన సమాధానం చెబుతారు, నేను కూడా ఆయన దగ్గరికి వెళ్తున్నాను, నేను కూడా విద్యను గ్రహించడానికి వెళ్తున్నాం, రా ఇద్దరం కలిసి వెళ్దామని షేఖ్ మొయినుద్దీన్ మరియు ఖాదర్ వలి ఇద్దరు బయలుదేరడం జరిగింది. సోదరులారా, దారిలో ఎన్నో అడ్డంకులు వచ్చాయి, వాటి అన్నిటిని ఎదుర్కొంటున్నారు. సోదరులారా, వెళ్తున్న సమయంలో ఒకేసారి దారిలో సింహం వచ్చింది. అల్లాహు అక్బర్. సోదరులారా, సింహాన్ని చూసి అక్కడ ఉన్న పెద్ద ఆయన అంటే ముఐనుద్దీన్ వారు వెంటనే ఒక చెట్టు ఎక్కేశాడు ఆయన. సోదరులారా, ఆ తర్వాత ఖాదర్ వలి వారితో అంటున్నారు, ఓ తమ్ముడు, నువ్వు కూడా చెట్టు ఎక్కి నువ్వు కూడా నాతో రా, లేదంటే అక్కడి నుంచి పారిపో, లేదంటే నువ్వు దాక్కు. సోదర, ఈ యొక్క మాటలు విన్న తర్వాత ఖాదర్ వలి వారు అంటున్నారు, లేదు లేదు, నా యొక్క తండ్రి అయినా నా యొక్క తల్లి అయినా నాకు పారిపోవడం నేర్పలేదు, నేను ప్రతి కష్టాన్ని ఎదుర్కొంటాను. సోదరులారా, ఆయన తెలియజేస్తున్నారు పైనుండి, ఓ అది ముందు ఉన్నది ఏమిటో తెలుసా? అది ఒక సింహం, నిన్ను తినేస్తుంది, నీ పైన దాడి చేస్తుంది. అల్లాహు అక్బర్. అయినా సరే ఆయన అక్కడ నుండి కదలలేదు. ఆ యొక్క సింహం ఈయనపై దాడి చేయడానికి వస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆ యొక్క సమయంలో ఖాదర్ వలి వారు స్థిరంగా నిలబడ్డారు, ఎటువైపు కూడా చూడడం లేదు. ఆ యొక్క సింహం యొక్క కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నారు. సోదరులారా, ఆ యొక్క సింహం ఎప్పుడైతే ఖాదర్ వలి వారి దగ్గరికి వచ్చిందో ఆయన చీని ఎత్తారు, ఒకేసారి తన యొక్క నుదురు పైన పెట్టారు. ఆ యొక్క సింహం ఒక పిల్లి పిల్లలాగా ఆయన ముందు కూర్చొని పోయింది. ఈ యొక్క దృశ్యాన్ని చూసి ఆయన చెట్టు నుండి కిందకి దిగి అంటున్నారు, నువ్వు ఏమి చేశావు? ఈ యొక్క అద్భుతం ఏమిటి? ఈ యొక్క కరామత్ ఏమిటి? ఒక సింహం నీ యొక్క మాట వింటుందా? అల్లాహు అక్బర్. ఆ యొక్క సింహం కూర్చొని తెలియజేస్తుంది, ఓ ఖాదర్ వలి వారు రండి, నా వీపుపై ఎక్కండి, నేను మిమ్మల్ని దించు. ఎవరు అని అంటే అప్పుడు ఆయన తెలియజేస్తున్నారు, నేను గౌసీ ఆజం వారి యొక్క వారసుని, నేను హజ్రత్ అలీ వారి యొక్క వారసుని. ఈ గౌసీ ఆజం వారి యొక్క పేరు చెప్పి నేను ఇతన్ని భయపెట్టాను. ఈ రోజు నా పైన దాడి చేసినట్లయితే ప్రళయం రోజు నీ యొక్క పేరు నా తాత అయిన గౌసీ ఆజంకి చెబుతాను అని ఒకే ఒక మాట చెప్పినాను. గౌసీ ఆజం వారి పేరుకు భయపడి నా ముందు ఈ విధంగా కూర్చుని పోయిందని ఖాదర్ వలి వారు తెలియజేశారు.
నారే తక్బీర్, నారే రిసాలత్, నారే తక్బీర్, నారే రిసాలత్.
దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఖాదర్ వలి రహమతుల్లా అలీ వారు కేవలం 5 సంవత్సరాల వయసులోనే, కేవలం 5 సంవత్సరాల వయసులోనే ఆయన చిన్న చిన్న జంతువులతో ఆడుకోలేదు, కోడి పిల్లలతో ఆడుకోలేదు, ఆయన దేంతో ఆడుకున్నారు? అల్లాహు అక్బర్. 3 సంవత్సరాల వయసులో అగ్నితో, 5 సంవత్సరాల వయసులో సింహాలతో పులులతో ఆడుకున్న వారు వీరుడు ఖాదర్ వలి వారు. ఒకసారి ప్రేమగా ఆప్యాయతగా దురుష్ షరీఫ్ చదవండి. అల్లాహుమ్మ సల్లి అలా
అల్లాహుమ్మా సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మద్ ముబారక్ వసల్లం.
సయ్యదినా వ షఫీనా వ నబీనా వ మౌలానా ముహమ్మద్ బారిక్ వసల్లిం.
సల్లు అలైహి సలాతు సలాము అలైకా యా రసూలల్లాహ్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం.
సలాతు వసలామున్ అలైకా యా రసూలల్లాహ్, సలాతు వసలామున్ అలైకా యా హబీబల్లాహ్. సోదరులారా, సోదరీమణులారా, ఖాదర్ వలి రహమతుల్లాహ్ అలైహి వారు ఆ యొక్క సింహానికి తెలియజేశారు, నేను నీ వీపుపై వెక్కను, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నేను ఇల్మే దీన్ అంటే ఇస్లాంతో కూడిన విద్యని నేర్చుకోవడానికి బయలుదేరాను, ఎవరి సహాయం కూడా నాకు వద్దు, నువ్వు వెళ్ళిపో. ఆ యొక్క సింహం ఎంతో నిరాశగా, ఎంతో బాధగా అక్కడ నుండి బయలుదేరింది. సోదరుల యాత్ర కొనసాగుతుంది, ఆయన ముందుకు వెళ్తున్నారు. ఆ యొక్క సమయంలో ఆయన ఏం చూస్తున్నారు? చీకటి పడడానికి సిద్ధమవుతుంది, మగ్రిబ్ యొక్క సమయం వచ్చింది. ముందు ఒక నది కనబడుతుంది, ఆయన అడవిలో ఉన్నారు. ఆ ప్రాంతం ఆ తీరాన చూసినట్లయితే, నది యొక్క వేరే తీరాన చూసినట్లయితే అటువైపు ఏముందంటే ఒక గ్రామం కనబడింది. ఆయన భావించారు, అడవిలో ఈ సమయంలో ఒంటరిగా ఉండరాదు, ప్రమాదం జరగవచ్చు. ఆయనతో పాటు ఉన్న ముఐనుద్దీన్ తెలియజేస్తున్నారు, ఈ యొక్క సమయంలో మనం ఇక్కడ ఒంటరిగా ఉండకూడదు. ఆ యొక్క సమయంలో ఆయన ఏం చూస్తున్నారంటే, పడవ నడిపేవారు ఎవరైనా ఉన్నారా అని చూస్తున్నారు. ఆ సమయంలో అక్కడ ఎవరు కూడా పడవ నడిపేవారు కనబడలేదు. ఆయన మనసుకి దడ కలుగుతుంది. ముఐనుద్దీన్ వారు భయపడుతున్నారు. ఆయన తెలియజేస్తారు, ఖాదర్ వలి వారు, ఓ అన్నయ్య గారు, మీరు భయపడకండి, మీ తమ్ముడు ఇంకా బ్రతికే ఉన్నారు. ఆ సమయంలో ఆయన అడవి లోపలికి వెళ్ళి ఆయన అరటికాయ చెట్టుని వెతికారు. ఆ సమయంలో అరటికాయ చెట్టు నుండి ఒక లీఫ్ ని, ఒక ఆకుని తీశారు. సోదరులారా, గరీబ్ నవాజ్ గౌసీ ఆజం వారి యొక్క వారసుడైన ఖాదర్ వలి రహమతుల్లాహ్ అలైహి వారు ఆ ఆకుని తీసి ఎప్పుడైతే ఆయన నదిలోకి వేశారో ఆయన చూపిన కరామత్ ఏమిటో తెలుసా? ఆ యొక్క ఆకు ఇప్పుడు పడవలాగా మారిపోయింది. ఆ యొక్క ఆకు ఒక పడవలాగా మారిపోయింది.
సుబ్హానల్లాహ్.
ఈ యొక్క దృశ్యాలు చూసిన తర్వాత ఆ యొక్క మొయినుద్దీన్ వారు ఎంతో ఆనందంగా ఉన్నారు. నువ్వు సాధారణమైన అస్తిత్వం అయితే కాదు, నీ వయసు చాలా చిన్నది, పెద్ద పెద్ద పనులు నువ్వు చేస్తున్నావు. ఆ పడవ ఎక్కి వారు నది తీరాన వెళ్ళారు. ఆ గ్రామంలో రాత్రి గడిపారు. పొద్దున వారి యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. సోదరులారా, సోదరి మల్లారా, ఆ తర్వాత పొద్దున మళ్ళీ వారు బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ మళ్ళీ దారిలో దొంగలు పడ్డారు. దారిలో దొంగలు పడ్డారు. ఆ దొంగలు వీరిద్దరి దగ్గరికి వచ్చి తెలియజేస్తున్నారు, మీరిద్దరి దగ్గర ఏమైనా ఉందా? ఉంటే మర్యాదగా ఇచ్చేయండి, లేదంటే ప్రాణాలు కోల్పోతారు అని వారు భయపెట్టారు దొంగలు. సోదరులారా, ఆ యొక్క సమయంలో ఖాదర్ వలి వారు ముందుకు వెళ్ళి తెలియజేస్తున్నారు, నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గర అల్లాహ్ ఉన్నాడు, నా దగ్గర అల్లాహ్ ఉన్నాడు. సోదరులారా, అతడు తెలియజేస్తున్నారు, నువ్వు అల్లాహ్ అంటే ఎవరు నాకు తెలియదు, నాకు కావాల్సినది ధనం, ఆ ధనం నీ దగ్గర ఉంటే నా చేతిలో పెట్టు. సోదరులారా, ఈయన తెలియజేస్తున్నారు, ధనంతో నాకు పని లేదు, నాతో నా అల్లాహ్ ఉన్నాడు, అల్లాహ్ నా యొక్క ధైర్యం. సోదరులారా, ఈ యొక్క మాటలు ఆ దొంగకి నచ్చడం లేదు. సోదరులారా, అతడు తెలియజేస్తున్నాడు, ఈ ఖడ్గాన్ని చూస్తున్నావా, ఈ ఖడ్గంతో నీ పైన దాడి చేస్తాను, నువ్వు చిన్న పిల్లోడి కదా అని కూడా చూడను. సోదరులారా, ఈ మాటలు వింటున్న మొయినుద్దీన్ వారు ముందుకు వెళ్ళి అంటున్నారు, ఈ చిన్న పిల్లోడిని మీరు వదిలేయండి, నా దగ్గర కొంత డబ్బు ఉంది, ఈ పిల్లోడి దగ్గర డబ్బులు కూడా లేవు, ఈ డబ్బుల్ని తీసుకుని మీరు నన్ను విడిచిపెట్టండి. సోదరులారా, ఆ డబ్బుని అతడు తీసుకోవడం కూడా జరుగుతుంది. కానీ ఖాదర్ వలి వారు అదే అంటున్నారు, ఈ డబ్బుతో నాకు పని లేదు, నీ ఖడ్గంతో నేను భయపడను, నీతో నేను భయపడను, నేను అల్లాహతో భయపడతాను. ఈ మాటలు విన్న ఆ దొంగకి విపరీతమైన కోపం వచ్చింది. ఆ ఖడ్గాన్ని తీశాడు, అతని పైన దాడి చేయాలనుకున్నాడు. ఎప్పుడైతే ఆ ఖడ్గాన్ని ఎత్తి ఖాదర్ వలి వారి యొక్క మెడ దగ్గరికి తీసుకువచ్చాడో మొయినుద్దీన్ వారు భయపడుతున్నారు. ఆ సమయంలో ఆయన కళ్ళని మూసుకున్నారు. యా గౌస్ అల్ మదద్ అని ఖాదర్ వలి వారు పిలిచారు. ఆ యొక్క సమయంలో ఆ యొక్క ఖడ్గం అక్కడి నుండి లెగిసి తనమట అదే ఆ యొక్క దొంగ యొక్క మెడ దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది. సోదరుల, ఈ యొక్క దృశ్యాన్ని చూసిన తర్వాత అతనితో పాటు ఉన్న దొంగలు ఖాదర్ వలి వారి యొక్క పాదాల మీద పడిపోయి ఉంటున్నారు. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని కూడా ఇస్లాంలోకి వచ్చే అనుమతిని ప్రసాదించండి. ఖాదర్ వలీనే ఇలా ఉంటే గౌసే ఆజం వారి యొక్క స్థానం గురించి ఎవరు చెప్పగలరు? మహాప్రవక్త వారి గురించి ఎవరు చెప్పగలరు? అల్లాహ్ గురించి ఎవరు చెప్పగలరు? మహాప్రవక్త వారి యొక్క కల్మా చదివించు. ఆ తర్వాత ఆ దొంగలు అందరూ ఇస్లాంను స్వీకరించారు. ఖాదర్ వలి వారి యొక్క చేయి మీద చేపెట్టి మురీద్ అయిపోయారు.
నారే తక్బీర్, నారే రిసాలత్, నారే రిసాలత్. ఉలమాয়ে కిరామ్, ఉలమాয়ে కిరామ్, హజరత్ అల్లామా ehsan Raza Sahab కిబ్లా, కరామాతే ఖాదర్ వలి, కరామాతే ఖాదర్ వలి, ఖాదర్ వలి కా దామన్, ఖాదర్ వలి కా దామన్, గౌస్ కా దామన్, ఖ్వాజా గరీబ్ నవాజ్ కా దామన్. నారే తక్బీర్, నారే రిసాలత్. సుబ్హానల్లాహ్.
దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఖాదర్ వలి రెహమతుల్లా అలీ వారి ఎప్పుడు కూడా ఎవరితో కూడా భయపడలేదు. ఖడ్గాన్ని చూసి, ఆ దొంగల్ని చూసి కూడా భయపడలేదు.